మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. చాలా రోజుల తర్వాత ఇంట్లో పూజ చేస్తున్నాను కదా, పాలు పొంగళ్ళు చేద్దాం అనుకుంటున్నాను. నేను ఎక్కువ ముఖ్యమైన సందర్భాలలో ఈ పాలు పొంగళ్ళు చేసే ప్రసాదంగా దేవుడికి పెడతాను. ఈ ప్రసాదం ఎలా చేశానంటే మూడు పిరికెళ్ళ బియ్యం, రెండు స్పూన్ల సగ్గు బియ్యం, ఒక స్పూన్ కందిపప్పు కడిగి నీళ్ళల్లో వేరు వేరు గిన్నెల్లో పెట్టేసి నానబెట్టేశానండి. ఇక ఇత్తడి గిన్నె శుభ్రంగా కడిగేసి పసుపు రాసి బొట్లు పెట్టేసి గిన్నెలో పాలు పోసి స్టవ్ వెలిగించి పాల గిన్నెను పొయ్యి మీద పెట్టేసి మూత పెట్టేశాను. పాలు మంచిగా పొంగినాయండి. ఇలా పాలు పొంగినప్పుడు మనసుకి ప్రశాంతంగా అనిపించిద్దండి. ఒక్కోసారి పాలు పొంగవండోయ్, అలా పొంగనప్పుడు మనకి అది అపశకునంగా భావిస్తాము. అందువల్ల పాలు మంచిగా పొంగాయని అనుకోండి, చాలా సంతోషం అనిపిస్తుంది. పొంగిన పాలల్లో కడిగిన బియ్యం, కందిపప్పు, సగ్గుబియ్యం అన్నీ వేసేసాను. మళ్ళీ వేరే స్టవ్ మీద స్టవ్ మీద బెల్లాన్ని కరగబెట్టానండి.
ఇంకో
ఇక మనకు పాలల్లో బియ్యం ఉడికి మంచిగా మెత్తగా అన్నం అయ్యే వరకు ఉడకనిచ్చి కరగబెట్టిన బెల్లం పాకాన్ని వేసానండి. పరమన్నం రెడీ. అమ్మవార్లకి అయ్యవార్లకి ప్రసాదంగా ఇలా పెట్టేశాను.